రెండవ దెస్సలోనికీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 4వ వచనం చదవండి. రెండవ దెస్సలోనికీయులకు రాసిన పత్రిక, పౌలు దెస్సలోనికీయులకు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయం, రెండవ దెస్సలోనికీయులకు మొదటి అధ్యాయం 4వ వచనం చదవండి.
అందువలన మీ హింసలన్నిటిలోనూ మీరు సహించుచున్న శ్రమలలోనూ మీ ఓర్పును విశ్వాసమును చూచి మేము దేవుని సంఘములలో మీ యందు అతిశయపడుచున్నాము.
మన పరీక్షకు మనము నిలబడాలి. ఇప్పుడు పరీక్షలో విజయం చాలా దూరం ఉంది. విజయం గురించి ఆలోచించబాకు. వచ్చేసిందన్న, జవాబు వచ్చిందన్న, ఇంకా జరిగింది ఎక్కడ జవాబు, ఎట్లా వస్తుంది జవాబు చెప్పండి. దైవ విధానం ఉంది, దాని ప్రకారం జరుగుతుంది అంతా. ఇక్కడ ఏమిటంటే అయ్యిందా అయ్యిందని ఆలోచించబాకు, జవాబు రావట్లే, జవాబు చాలా దూరంలో ఉన్నావు. ఇంకా మనం ఏమిటంటే మోకరించి ప్రార్థన చేస్తే దేవుడు ఇచ్చేసాడా, అయ్యిందన్నా, అవ్వలేదా. దేవుని బిడ్డ, నీవు విధానాన్ని తెలుసుకొని ఆ విధానములు వెళ్ళడానికి ప్రారంభిస్తే కొంచెం సమయం నడవాలి, అంటే కొంత కార్యం ఉంది, ఆ కార్యం జరిగించాలి, అది మన పని. ఇక్కడ అంటున్నాడు పౌలు, అందువలన మీ హింసలన్నిటిలోనూ మీరు సహించుచున్న శ్రమలలోనూ, చెప్పండి, మీ ఓర్పును విశ్వాసమును చూచి, మీ ఓర్పును విశ్వాసమును చూచి అంటే ఆ శ్రమలలో ఆ విశ్వాసము కనబడుతుంది. శ్రమలలో విశ్వాసం తొలగిపోలే, ఆవిరైపోలే, వెళ్ళిపోలే. చూడు, ఒక మాట చెప్తాను. మా వాడు ఎగ్జామ్ రాసి వచ్చాడంటేనే, ఎగ్జామ్ రాసి వస్తానే అయిపోయినట్టు ఇంకా చెప్పండి, తర్వాత ఏంది? రిజల్ట్ కోసం ఎదురు చూస్తారు. శ్రమలకు పరీక్షలకు మన విశ్వాసము నిలబడాలి. ఆ పేపర్ అటెంప్ట్ చేసావు, ఆ పేపర్ను టఫ్ ఎలా ఉన్నా ఎదుర్కోవాలి, ఆ ఎగ్జామ్ను రైట్ వేలో ఎదుర్కోవాలి. ఎగ్జామ్ రాసిన వాళ్ళందరికీ విజయం వచ్చేస్తుందా? ఎగ్జామ్ రాసిన వాళ్ళందరికీ రాదు. ఆ ఎగ్జామ్లో సరిగా రాసిన వాళ్ళకు, ఆ ఎగ్జామ్ పేపర్ను సరిగా అటెంప్ట్ చేసిన వాడికి వస్తుంది విజయము. అనుభవం అంటే ఎన్నిసార్లు రాసావు కాదు దేవుని బిడ్డ, అనుభవం అంటే ఎలా అటెంప్ట్ చేసావు, ఎలా ఎదుర్కొన్నావు, దాన్ని ఎలా ఫేస్ చేసావు, ఎలా ఫుల్ఫిల్ చేసావు, అది ఇంపార్టెంట్. ఇక్కడ పౌలు అంటున్నాడు ఇక్కడ ఏమని, అందువలన మీ హింసలన్నిటిలోనూ మీ శ్రమల మీ సహించుచున్న శ్రమలోనూ మీ ఓర్పును విశ్వాసమును చూచి, మీ ఓర్పును విశ్వాసమును చూచి. కాబట్టి ఇక్కడ చూస్తే మీరు ఆ శ్రమలు వచ్చినప్పుడు మీ విశ్వాసం ఎలా ఉంది, తర్వాత మీరు ఎలా నిలబడ్డారు నేను చూస్తూ ఉన్నాను. కాబట్టి పరీక్షకు నిలబడింది, అలానే తప్పించుకోలేదు.
సోదరుడ సహోదరి, మన సమస్య ఏమిటంటే బాగా ప్రార్థన చేస్తాం, అయితే ఎప్పుడు విశ్వాసం పరీక్షించబడుతుందో టక్కని చేతులు ఎత్తేస్తాం. అమ్మా ఇది మనకు వర్కౌట్ అయ్యేది కాదు, మనం వెళ్ళిపోదాం, వాడి కాళ్ళ మీద పడదాం, ఇంక నెరవేర్పు ఎక్కడుంది? సోదరుడ సహోదరి, ప్రతిదీ విధానంలో జరుగుతుంది. నీ విశ్వాసము నా విశ్వాసము విశ్వాస పరీక్షకు నిలబడాలి.